Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. గత రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి క్షేమంగా మంచి నిద్రతో మంచిగా రెస్ట్ ఇచ్చి ఉదయకాలంన సజీవంగా నిద్రలేపిన ఆ దేవాది దేవునికి వందనములు. ఈ నూతన దినంలో మనం దేవుని వాక్యంను ధ్యానించుకొనిచుండగా మరి ఆయన మనతో మాట్లాడాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడు గొప్ప దేవుడు, ఆయనకు అనుదినము మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందును బట్టి దేవునికి వందనములు. ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త మత్తయి సువార్త 21వ అధ్యాయము 12వ వచనము. యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారినందరినీ వెళ్ళగొట్టి రూకలు మార్చువారి బల్లలను గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి, నా మందిరము ప్రార్థన మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసెడివారు అనెను. ఈ మాటలు ఎంత వేదన కలిగించేవిగా ఉన్నాయి కదా. ఒక్కొక్కసారి మనల్ని ప్రశ్నిస్తున్నట్లుగా కూడా ఉన్నాయి. మనము మన జీవితాలలో మనము కొన్నిసార్లు ఏవైనా చేయరానివి చేస్తున్నప్పుడు దేవుడు గద్దిస్తూ ఉంటాడు కదా. మరి మనము వెంటనే మనస్సాక్షి చేత మనము గద్దింపబడి మనం ఆ పనులు మానివేస్తూ ఉంటాము. మరి కొన్నిసార్లు ఆ తప్పులు చేస్తూ ఉన్నప్పుడు మనకు మనస్సాక్షి గుచ్చుకుంటూ ఉంటుంది. పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలాగాని. అయితే మనం దాన్ని గమనించి ఇంకా మానివేస్తే ఎంతో బాగా బాగుపడతాం. లేకపోతే మనము మరి తొలగిపోతాము. అంటే దేవుని మార్గంలో నుంచి తొలగిపోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. మరి దేవుడు తన యొక్క దేవాలయమును ప్రార్థనా మందిరంగా మరి చెప్తూ ఉన్నాడు. అవును కదా, యెషయా గ్రంథంలో వ్రాయబడినటువంటి ప్రవచనం ఇది. నా మందిరము అనేకులకు ప్రార్థనా మందిరం, అన్యజనులకు అనేకులకు కూడా ప్రార్థనా మందిరం అనబడును అని రాయబడి ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా దేవుని మందిరంలో స్థానం ఉంది. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో చేరి ప్రార్థించడానికి ఎంతో అవకాశం ఉంది. అయితే పాత నిబంధన కాలంలో మరి ఒక మందిరము అంటే చాలా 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 జాగ్రత్తగా, చాలా పవిత్రంగా, చాలా ఎంతో మరి ఏమాత్రము అపరాధాలు అక్కడ జరగకుండా చూసుకునేవారు. అయితే రాను రాను అక్కడ కూడా ఏమైపోయింది, పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ వచ్చారు. ప్రధాన యాజకులంతా కూడా మరి ఒక రకమైన నిర్లక్ష్యానికి గురయ్యారు. అంటే నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, మందిరమును గురించి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మరి ఒకసారి మనము సమూయేలు సమయంలో, అంటే సమూయేలు పుట్టిన సమయంలో ఏలీ ప్రధాన యాజకుడుగా ఉండగా అక్కడ జరిగినటువంటి భయంకరమైన పరిస్థితులను చూస్తే మరి ఏలీ కుమారులు మరి ఆ మందిరంలో ఎలా భయంకరంగా ప్రవర్తిస్తున్నారు. దేవుడు ఎంత బాధపడ్డాడు తన మందిరంలో జరుగుతున్న అకృత్యాలను గురించి, మరి దుష్కార్యాలను గురించి ఎంతగా ఆయన వేదన చెంది ఏలీతో చెప్పాడు, నీ కుమారులు చూడు సరిగా ఉండలేదు, నీ కుమారులు ఇలా చేస్తున్నారు అని చెప్పినప్పుడు మరి ఆయన ఆ ఏలీ తన కుమారులకు చెప్పాడు, కానీ వాళ్ళు వినలేదు. వాళ్ళు భయంకరమైన కార్యాలు అక్కడ చేస్తూ ఉన్నారు. అది ఎంత మాత్రం కూడా దేవునికి ఇష్టమైనది కాదు. కనుక దేవుడు ఒక రకంగా ఏలీని విసర్జించినట్లే. ఎందుకంటే అతడు చేయవలసిన పని చేయలేదు, బాధ్యతాయుతంగా ఉండలేదు, తన పిల్లలను గద్దించలేదు. తన పిల్లలు అంటే అక్కడ ప్రధాన యాజకులుగా మరి యాజకులుగా కానీ అక్కడ ఉండవలసిన పని లేదు, అసలు వాళ్ళని తీసేయాలి. కానీ ఏలీ ఆ పని చేయలేదు. మరి నేటి కాలంలో, నేటి మన సమాజంలో, మన జీవితాలలో మనం చూస్తున్నాము అనేక రకాల పరిస్థితులను. మరి దేవాలయాలలో జరుగుతున్నటువంటి, మరి చర్చెస్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలను చూస్తూ కూడా మరి సేవకులు, దైవ సేవకులు ఏమీ చేయలేని పరిస్థితులలో ఉండడం, మరి కొన్ని కొన్ని అనర్థాల వల్ల మరి ప్రజలు దూరమై చర్చికి రాకుండా మానివేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. మరి ఆనాటి కాలంలో ప్రార్థన మందిరంలో ఈ వ్యాపారాలన్నీ జరగకూడదు, అవన్నీ బయట జరగాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవాలయంలోనే చేస్తున్నారు, దేవాలయంలోనే క్రయ విక్రయాలు చేస్తున్నారు, దేవాలయంలోనే రూకలు మారుస్తూ ఉన్నారు, గువ్వలు అమ్ముతూ ఉన్నారు. అంటే వాళ్ళు అనేక మంది ప్రజలు, ఇశ్రాయేలీలు అందరూ కూడా దూర ప్రాంతాల నుంచి యెరూషలేం పట్టణానికి వస్తారు. అక్కడ మరి మందిరంలో తమ యొక్క బలులు అర్పించడానికి వస్తారు. అయితే అక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి వాళ్ళకి అవసరమైనవి అంటే అది ఎంత వ్యాపార కేంద్రంగా మారిపోయిందంటే వీళ్ళు ఒకవేళ దహన బలికి ఏమన్నా తీసుకొచ్చినా యాక్సెప్ట్ చేసేవారు కాదు, ఇక్కడే కొనాలి, ఇక్కడే కొనాలి అన్నట్లు. కనుక వాళ్ళు అలాగ వచ్చేసేవారు. అయితే అక్కడ వారికి కావలసినవన్నీ కొనాల్సి వచ్చేది. ఒక్కొక్కసారి వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు ఉండకపోతే ఒక విధమైన మార్పిడి జరిగేది. అంటే ఏదో వస్తువు ఇచ్చి మరి రూకలు తీసుకొని ఆ దాన్ని ఇంకొక చోట పెట్టి మరి గువ్వలు కొనుక్కొని అలాగా అక్కడంతా కూడా ఒక వ్యాపారం నడుస్తుంది. మరి ఈనాటి కాలంలో చూస్తే తిరునాళ్ళ చూసారా ఎప్పుడైనా? మరి ఎక్కడైనా ఒక పెద్ద సంత లేకపోతే పెద్ద తిరునాళ కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటివి చూసినప్పుడు అక్కడ కూడా ఇలాంటి పరిస్థితే ఉంటుంది. అంటే మరి క్రయ విక్రయాలు చేయడానికి వీళ్ళు మందిరాన్ని తీసుకున్నారు, మందిరంలోనే అవన్నీ చేస్తూ ఉన్నారు. ప్రభువు చూశాడు, ఆయనకు అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ప్రభువే కదా ఆ ఆలయంలో ఉండవలసిన వాడు, నివసించవలసినటువంటి వాడు. అయితే ఆ మందిరంలోనే ఇంత భయంకరంగా జరుగుతూ ఉన్నప్పుడు, అన్యాయాలు జరుగుతూ ఉన్నప్పుడు, భయంకరమైన దోపిడీతనం జరుగుతూ ఉన్నప్పుడు ఆయన సహించలేకపోయాడు. ఆయనకు చాలా కోపం వచ్చింది. ఆయనేమో జయోత్సాహంతో మరి యెరూషలేము పట్టణంలోనికి వచ్చాడు. వచ్చి దేవాలయంలో ప్రవేశిస్తే అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితి చూసినప్పుడు ఆయనకు చాలా కోపం వచ్చింది. కాబట్టి ఆయన ఏం చేశాడంటే ప్రతి ఒక్కరిని అక్కడి నుంచి వెళ్ళగొట్టాడు, అందరినీ తరిమేశాడు, పావురాలను ఎగరేశాడు. ఇలాగా అక్కడ ఉండకుండా ఆ గువ్వలు పావురాలన్నింటిని కూడా ఎగరేసి వాటిని వదిలేసి పంజరాలలో నుంచి మరి అక్కడంతా కూడా శుభ్రం చేశాడు. మందిరాన్ని ఆయన పరిశుభ్రపరిచాడు. మరి అంత గొప్ప అంటే తాను బలి అయ్యే బలికి ముందు తను సిలువలో బలి కావాల్సిన సమయానికి ముందుగా ఆయన మందిరాన్ని ప్రక్షాళనం చేశాడు. మరి ఆయన ఇప్పుడు అంటే ఆయన పునరుత్థానుడైన తర్వాత పరిశుద్ధాత్ముడు ఈ లోకంలోనికి వచ్చాక మనమే ఇప్పుడు మందిరాలము, మన శరీరమే ఒక మందిరము, మనమంతా ప్రతి ఒక్కరూ కూడా మనము దేవుని మందిరమై ఉన్నాము. పౌలు గారు చెప్తారు కదా, మీరు దేవుని మందిరమై ఉన్నారు అని. మనము ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించామో ఆనాటి నుంచి మనము దేవుని బిడ్డలమయ్యాం. ఆనాటి నుంచి పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు. ఆనాటి నుంచి మనము దేవుని మందిరముగా మారిపోతాము. అందుకే మరి అపోస్తలుడైన పౌలు ఏం చెప్తాడంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనాను దేవుని ఆలయంను పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు అని చెప్తున్నాడు. కాబట్టి మనమే ఆలయము. మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు ఆయన మనలో ఉండగా మనం ఎంత పవిత్రంగా ఉండాలి. మనము ఎప్పుడైతే ఈ శరీరాన్ని పాడు చేసుకుంటామో, అంటే ఇది ఆలయం కదా, ఈ ఆలయాన్ని మనం పాడు చేస్తే దేవుడు మనల్ని పాడు చేస్తాడు. అంటే మా దేవుడేం ప్రత్యేకంగా వచ్చి పాడు చేయవలసిన అవసరం లేదు. ఒక వ్యక్తి ఎవరైనా సరే మరి ఆ వ్యక్తి మరి దేవుణ్ణి అంగీకరించిన తర్వాత కూడా ఇంకా మరి దుర్వ్యసనాలు కలిగి ఉంటూ మన శరీరంలో దేవుడు సృష్టించినటువంటి ఎంత అద్భుతమైనటువంటి అవయవాలు మనకున్నాయి. మరి అయితే మనం వాటిని ఏం చేస్తున్నాం?
మరి ఎంతోమంది స్మోకింగ్ చేస్తూ తమ జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. మరి ఆ మత్తు పదార్థాలు తీసుకుంటూ తమ శరీరాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. ఆల్కహాల్ తీసుకుంటూ తమ శరీరాలను పాడు చేసుకుంటున్నారు. భయంకరమైన అశ్లీలమైనటువంటి దృశ్యాలు చూస్తూ తమ మైండ్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. మరి ఎన్నో మరి గేమింగ్ ఆడుకుంటూ తమ మైండ్ని పాడు చేసుకుంటూ దేవునికి ఇవ్వవలసిన సమయం ఇవ్వడం లేదు. దేవునికి ఇవ్వవలసినటువంటి ఏది కూడా ఇవ్వకుండా తన శరీరాన్ని కూడా ఎంతగానో పాడు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాము. మరి అలాంటి పరిస్థితులలో మరి దేవుడు తను ఇన్వాల్వ్ కావాలని కోరుకుంటున్నాడు. అందుకే హృదయం అనే ఆ హృదయంలో మన దేవుడు లేడు. మనమేమో కొంతమంది అయితే ఎంత అద్భుతంగా దేవుని గురించి పాటలు పాడుతూ ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఎంతోమంది మరి చక్కగా ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటారు. అయితే అవన్నీ కూడా ఎందుకు ఇస్తూ ఉంటారు? నిజంగా దేవుణ్ణి కలిగి ఇస్తున్నారా, లేకపోతే కేవలం షో ఆఫ్ కొరకు ఇస్తున్నారా? తమను తాము గొప్ప చేసుకోవడానికి ఇస్తున్నారా? తమను తాము అధికంగా చూపించుకోవడానికి ఇస్తున్నారా? అది తమకు మహిమ రావాలని కోరుకుంటున్నారేమో. అలా జరుగుతూ ఉంటే అక్కడ దేవుడు ఉండడు, అక్కడ యేసుక్రీస్తు ఉండడు. మరి ఆయన వచ్చి మన హృదయం అనే తలుపు బయట ఆయన తలుపు కొడుతూ ఉంటే మనమంతా కూడా హ్యాపీగా మరి చక్కగా మరి ఎంజాయ్ చేస్తూ దేవుని పాటలే పాడుతూ ఉన్నాం అనుకోండి, దేవుని గురించే చదువుతున్నాం, బైబిల్ చదువుతున్నాం, దేవుని గురించే ప్రార్థనలు చేస్తున్నాం. కానీ ఆయన లేనటువంటి అంటే ఊరికే చేసేటువంటి నామకార్థంగా చేసేటువంటి పనులు ఏవి కూడా దేవుణ్ణి మనలో ఉండేటట్టుగా చెయ్యవు. మన హృదయంలో ప్రభువుకు సింహాసనం వేసినట్లయితే ఆయన కూర్చుని ఉంటే ఆ పరిస్థితే వేరుగా ఉంటుంది, మన జీవిత విధానమే వేరుగా ఉంటుంది. కాబట్టి దేవుడు మన జీవితంలో ఇంటర్వీన్ అయి ఆయన చెబుతూ ఉంటాడు మనకు, ఇలా చెయ్యొద్దు, ఇలా చెయ్యొద్దు, ఇలా ఉండు, ఇలా ఉండు, ఇది తప్పు, లంచం తీసుకుంటున్నావా, ఇది తప్పు కదా చెప్తూ ఉంటాడు దేవుడు. కానీ మరి చేసేది చేస్తూనే ఉంటారు కొంతమంది. మరి ఇంకా కొన్ని రకాల పనులు చేస్తూ ఉంటారు. మరి కొన్నిసార్లు అధికారులకు భయపడో, లేకపోతే ఏదైనా మనల్ని బెదిరించే వాళ్ళని చూసి భయపడో దేవునికి విరోధంగా మనం చేస్తూ ఉంటాము. దేవుణ్ణి అంగీకరించలేని పరిస్థితులలో ఉంటాము. మరి కొన్నిసార్లు దేవునికి విరోధంగా చేసే పనులు కొన్ని చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాము? మరి ఇక్కడ మరి ప్రభువైన యేసుక్రీస్తు తాను సిలువలో బలి కాక ముందు తన ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రార్థన మందిరాన్ని ప్రక్షాళనం చేశాడు. ఆ తర్వాత ఎలాగో అది ఉండదని ఆయనకు తెలుసు. యెరూషలేము ఆ ఆలయం అంతా కూడా పడిపోతుంది అని ఆయన ముందుగానే ప్రవచనం చెప్పారు కదా, ఆ విధంగా జరుగుతుందని ఆయనకు తెలుసు. కానీ అంతకు ముందుగా ఆయన ఆ దేవాలయాన్ని ప్రక్షాళనం చేయాలనుకున్నాడు.
మరి మన జీవితాలలో ఆయన మనల్ని అదే విధంగా ప్రక్షాళనం చేయాలని ఆలోచిస్తూ ఆయన మనకు అనేక విధాలుగా మనతో మాట్లాడుతూ ఉంటాడు. దైవ సేవకుల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు, వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటాడు, అనేక పాటల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. ఎన్నో మార్లు మనల్ని తాకేటువంటి కొన్ని పాటలు ఉంటాయి, మన హృదయాన్ని తాకే వాక్యం ఉంటుంది. ఆ విధంగా మనము వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు మనం దేవుని చేత హెచ్చరించబడి మనం మనల్ని మనం సరి చేసుకుంటే ఎంతో మంచిది. మనం పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో మరి దేవుని క్షమాపణ అడిగి మనము కంప్లీట్గా మన జీవితాలను మార్చుకున్నట్లయితే మనం తప్పకుండా దేవుని యొక్క కృపను పొందగలుగుతాము. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన మనము ఇలాంటి జీవితం జీవించాలని ఆయన కోరుకోవడం లేదు. కొన్నిసార్లు కొన్ని కొన్ని అడిక్షన్స్ వచ్చినప్పుడు ఆ అడిక్షన్స్లోంచి మనం బయటికి రావడానికి మనకు చేత కాదు. అయితే మనం దేవుని సహాయంనే అడగాలి. దేవుడే మనకు సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనము పశ్చాత్తాపపడిన తర్వాత దేవుణ్ణి ఆయన సహాయం కొరకు మనం అడిగినప్పుడు ఆయన తప్పకుండా మనకు సహాయం చేసి మనకున్నటువంటి ప్రతి విధమైన అడిక్షన్స్ నుంచి కూడా తీసివేస్తాడు, బయటికి తీసుకొస్తాడు. ఆయన రక్షింపబడుతున్నాం, మనం రక్షింపబడుతున్నాం. అందుకే పౌలు గారు అంటారు కదా, రక్షింపబడుచున్న మనకు అది ఒక దేవుని శక్తి. ఏది? సిలువను గురించిన వార్త. కనుక మనము రక్షింపబడుతూ ఉన్నాము. ఒక్కసారి రక్షణ పొందిన వెంటనే అందరిలో అట్లా ఒక్కసారిగా మార్పు అయిపోదు. చాలాసార్లు స్లోగా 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 జరుగుతూ ఉంటుంది. ఆ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. మనకు ఒక్కొక్కటి అర్థమవుతూ ఉంటుంది. గతంలో మనం చేసినవి ఎంత తప్పు, ఇలా చేయకూడదు కదా, నేను ఎలా చేశానబ్బా ఇలాగా అనిపిస్తూ ఉంటుంది. అయ్యో నేనేనా ఇంత భయంకరంగా ప్రవర్తించానా, అయ్యో నేను ఇలా చేయకూడదు కదా. పరుషంగా ఎవరితోనైనా మాట్లాడినప్పుడు గతంలో ఎంత భయంకరంగా మాట్లాడేదాన్ని లేకపోతే మాట్లాడేవాడిని, కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది, నేను ఇలా మాట్లాడకూడదు కదా, నేను ఇలా వాళ్ళని హర్ట్ చేయకూడదు కదా, నేను ఇలా వాళ్ళను అవమానించకూడదు కదా అని ఒక ఆలోచన మనకు వచ్చేస్తుంది. మనము మరి మనలో ఒక మన మనసులో ఉన్నటువంటి దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ విధంగా మనము స్లోగా మనలో మార్పు అనేది వస్తూ ఉంటుంది కనుక మనము నెమ్మదిగా మారిపోతాము. మనము గతంలో చేసేవి అనేక, అంటే దేవునికి సమయం ఇవ్వకుండా మనం చేసే అనేకమైన పనులని మనము వాయిదా వేసి అంటే మార్చేసుకుంటాం. ఇంకా వదిలేస్తాం. అసలు మనకే తెలియకుండానే మనం వాటిని అన్నింటిని వదిలేసుకొని కంప్లీట్గా మనం దేవుని వైపు తిరుగుతాము. దేవునికి సమయం ఇవ్వడం మొదలు పెడతాం, దేవునితో మాట్లాడడం మొదలు పెడతాం, దేవునితో సమయం గడపడం మొదలు పెడతాం. ఆ విధంగా మనలో మార్పు అనేది కంప్లీట్గా వచ్చి మనమంతా కూడా పరిశుద్ధపరచబడడం అంటే ఏంటంటే మనం ప్రత్యేకపరచబడతాము. మనము మన ఈ లోకంలో ఉంటాము, కానీ మన యొక్క మనసంతా కూడా దేవునితో ఉంటుంది. మరి అలాంటి పరిస్థితి మనలో వచ్చినప్పుడు మనం కంప్లీట్గా దేవుని వైపు తిరిగి ఉంటాం కనుక మనం పవిత్రమైపోతాము మన జీవితంలో. అంటే మన శరీరం తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలీలతో చెప్తున్నాడు, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మల్ని చేసేదను అని చెప్తూ ఉన్నాడు. నిజమే, దేవుడు మన జీవితాలలో ఇన్వాల్వ్ అయితే మన హృదయం మారిపోతుంది, నూతన హృదయం వస్తుంది, నూతన స్వభావం కలుగుతుందట. స్వభావం అంటే మన యొక్క ప్రవర్తన, మన యొక్క స్వభావం అంటే అది మన గుణగణాలన్నీ కూడా మారిపోతాయి. మనకు తెలియని రీతిగా గతంలో ఇలా ఉండేవాడిని, కానీ ఇప్పుడు అలా లేను, ఎందుకంటే ప్రభువైన యేసు నా జీవితంలోనికి వచ్చాడు అని చెప్పగలం. అదేవిధంగా రాతి గుండె పోతుంది. ఎంత కఠినమైనటువంటి హృదయం ఉంటుంది కదా, మరి భయంకరమైన హింసించే మనస్తత్వము, మరి హర్ట్ చేసే మనస్తత్వము, అలాంటి మనస్తత్వం అంతా పోయి మనము నెమ్మదిగా ఉండేవారంగా మారిపోతాము. అది చాలా ఆశ్చర్యకరంగా చూసేవారికి చాలా ఆశ్చర్యం, గతంలో ఇతను ఇలా ఉండేవాడు కదా, ఇదేంటి ఇలా మారిపోయాడు అని అనుకుంటారనమాట. అలాంటి జీవితం మనకు వచ్చేస్తుంది. అది రావాలంటే మనం తప్పకుండా ప్రక్షాళనం చెందాలి. దేవుడు మనల్ని పవిత్రపరిచినప్పుడు, దేవుడు మన జీవితంలో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆయన చేస్తున్నటువంటి ఆ ప్రక్షాళన కార్యక్రమాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఆయన మన హృదయంలోనికి వచ్చినప్పుడు, ఆయనను అంగీకరించినప్పుడు ఆయన మన జీవితంలో ప్రవేశించి మన జీవితాన్ని కంప్లీట్గా మార్చివేస్తాడు. మరి మన జీవితం కంప్లీట్గా మారిపోతుంది కనుక మనం కూడా చక్కగా పాట పాడగలము. సంతోషమే సమాధానమే అని పాడగలం. ఆ విధమైనటువంటి గొప్ప మార్పు మనలో రావడానికి మనము సిద్ధపడదాం. ఎందుకంటే ఒకవేళ మనలో ఇంకా ఏవైనా పాత స్వభావం ఉన్నట్లయితే మనము పాతవి గతించును, ఇదిగో క్రొత్తవాయను అన్నట్లుగా మన యొక్క జీవితం మారిపోయేలాగా మనము దేవుని పైన ఆధారపడి ఆయన చేస్తున్నటువంటి, ఆయన మన జీవితంలో మనతో మాట్లాడి ఏమైతే ఆయన చెప్తున్నాడో అవన్నీ కూడా గ్రహించి వాటిని అంగీకరించి ఆ విధంగా చేయగలగడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం, నీకే ఆరాధన సమర్పిస్తున్నాం. ఇదే కాలం నా తండ్రి నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించు నాయన. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, భయంకరమైన జీవితాలు మావి మా తండ్రి. మా మా జీవితాలలో నాయన నిన్ను ఎరుగని స్థితిలో ప్రభా మరి మేము అనేక విధాలుగా నీకు విరోధంగా పనిచేసి ఉంటాం మేము తండ్రి. దయచేసి మమ్మల్ని అందరినీ కూడా క్షమించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా జీవితాలలో మాకు ఇంకా ఇంకా ఏమైనా నీకు అయిష్టమైనవి ఉన్నట్లయితే వాటన్నిటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. మా హృదయాలను పరిశోధించుకొని, మా హృదయాలను పరిశీలించుకొని నీకు ఇష్టమైనటువంటి జీవితం జీవించడానికి మీరు కృప దయచేయండి. మీరు ఇన్వాల్వ్ అవ్వండి తండ్రి, మా జీవితంలో ఇన్వాల్వ్ అవ్వండి, మాకు సహాయం చేయండి, మాకు చెప్పండి నాయన. మా మనసులను మార్చండి, మా హృదయాలను మార్చండి, మా పద్ధతులను మార్చండి, మా స్వభావాన్ని మార్చండి. నూతన హృదయం మాకు ఇవ్వండి, నూతన స్వభావాన్ని కలగజేయండి. రాతి గుండెను తీసివేసి మాంస గుండెను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా ప్రభా. మరి నిన్ను అంగీకరించినటువంటి మేమంతా కూడా నాయన మరి నిజంగా తండ్రి మరి చక్కటి జీవితం జీవిస్తూ ప్రభా నిజముగా నిన్ను అంగీకరించినటువంటి వారముగా, నిజమైనటువంటి క్రైస్తవ జీవితం జీవించేవారుగా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, మా ప్రతి పనిలో కూడా మీరు తోడుగా ఉండండి మా తండ్రి. మరి మేము ఎల్లప్పుడూ కూడా నీ వాక్యమును పఠించేవారంగా, నీ వాక్యమును ధ్యానించేవారంగా, నీతో సమయం గడిపేవారంగా ఉండడానికి కృప దయచేయండి మా తండ్రి. ఈ దినం ప్రభా మీరు మాకిచ్చిన ఈ గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు. మా జీవితాలను మేము నీకు సమర్పించుకొని తండ్రి, మా హృదయం అనేటువంటి ఆ తలుపు దగ్గర మీరున్నారు, మేము లోపలున్నాము, నీకు తలుపు తీయకుండా ఉన్నామేమో ప్రభా. అలాంటి పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వారందరినీ ప్రభా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొని నిన్ను అంగీకరించి నిన్ను తమ హృదయంలోనికి స్వీకరించుకొని ప్రభా మరి ఒక గొప్ప సింహాసనం నీకు వేసి ఆ హృదయంలో నిన్ను కూర్చోబెట్టినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా శరీరములు నీ ఆలయములుగా ఉంటుండగా మేము మా శరీరాలను చాలా జాగ్రత్తగా కాపాడుకోవడానికి, మా శరీరాలను సరైనటువంటి రీతిలో ఉంచుకోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎలాంటి రుగ్మతలు అస్వస్థతలు మాకున్న తండ్రి వాటిని అన్నింటినీ తొలగించి మాకు శక్తినిచ్చే దేవుడు మీరే, సహాయం చేసే దేవుడు మీరే నాయన. గొప్ప దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి ప్రభా నాయన. మా యొక్క పనులలో మాకు తోడై ఉండండి, మా ఉద్యోగ జీవితంలో మాకు తోడై ఉండండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం నీ ఆధీనంలో ఉంచుకోనండి ప్రభా. మేము మాట్లాడే ప్రతి మాట కూడా నీకు అనుకూలంగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీకు మహిమకరంగా మమ్మల్ని జీవింపజేయమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి దేవా. విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎంతోమంది నాయన మరి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చి చక్కటి ఉత్తీర్ణత పొందుకొని ఉన్నారు. వాళ్ళందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభా నాయన. ఇంకా 10th class results రావాలి ప్రభా నాయన. వారందరూ కూడా ఎదురు చూస్తుంటుండగా నాయన మీరు వారికి కూడా మంచి ఉత్తీర్ణత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని దీవించి వారు చక్కగా రాసి పరీక్షల్లో చక్కటి విజయం పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
ప్రభా వారి వారి తలంపులను మీరు తప్పకుండా సఫలం చేయమని వేడుకొంచున్నాము. తండ్రి దేవా, ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి. ఎంతోమంది నాయన నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో బాధపడుతూ ఉన్నారు. మా ప్రభా లాంటి వారికి తండ్రి తప్పకుండా మంచి ఉద్యోగం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మంచి మార్గం వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం. ఫైనాన్షియల్గా నాయన వాళ్ళు చక్కగా వారి కాళ్ళ మీద వారు నిలబడడానికి తండ్రి ఎవరి మీద ఆధారపడకుండా నాయన మా ప్రభా మరి చక్కగా మరి తమ జీవితాన్ని నడిపించుకోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము. కృపతో సహాయం చేసి నాయన అప్పుల బాధలోకి వెళ్లకుండా, ఆర్థిక ఇబ్బందుల్లోనికి వెళ్లకుండా ప్రతి ఒక్కరిని కాపాడమని వేడుకొంచున్నాం. మా తండ్రి మరి వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి వారికి చక్కటి సంబంధాలను చూపించండి. మరి తప్పకుండా నాయన మీరు తగిన కాలంలో చేస్తారని అందరూ ఎదురు చూస్తుంటుండగా నాయన వారి పట్ల నీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి తండ్రి. ప్రభా నాయన వారు కూడా నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. మీరు వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి ప్రభా. అతని మనస్పర్ధలు లేకుండా అందరూ కూడా సంతోషంగా జీవించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ఎవరెవరైతేనైనా మరి ఇబ్బందులు పడుతున్నారో, మరి ల్యాండ్ సమస్యలతో, కోర్టు సమస్యలతో ప్రభా, ఇంకా అనేకమైన ఇతర సమస్యలతో ప్రభా, మరి ఉద్యోగ పరిస్థితులలో ప్రభా అవమానాలకు గురవుతున్నటువంటి వారు, నిందలకు గురవుతున్నటువంటి వారు తండ్రి ప్రభా, మరి కొంతమంది ప్రమోషన్లు రాక ప్రభా అడ్డుపడుతున్నటువంటి శక్తులను బట్టి నాయన వారు దిగులు పడుతుంటుండగా నాయన అలాంటి వాళ్ళని అందరినీ కూడా మీరు కాపాడండి, కృంగుదల నుంచి బయటకు తీయండి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి నాయన అడ్డుపడుతున్న ప్రతి దుష్ట శక్తిని యేసునామములో బంధిస్తున్నాము. మా తండ్రి రావాల్సిన ప్రమోషన్లు త్వరగా వచ్చునుగాక. మా తండ్రి దేవా, మరి ప్రతి విధమైన అడ్డంకిని తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి మీరు వారి పక్షంగా వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మాకు చేత కాదు నాయన, సమస్తం మీరే చేయగలరు. మా తండ్రి నీ పైన ఆధారపడి ప్రతి ఒక్కరు కూడా నీ పైనే ఆధారపడి నిన్నే చూస్తూ తండ్రి తమ యొక్క జీవితాలలో తమ సమస్యలన్నీ నీ చేతిలో పెట్టడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని కూడా ఆదరించండి, నడిపించండి. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి వారికి కావాల్సిన ఆదరణను, ఓదార్పును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎండలు మిక్కుటంగా ఉంటున్నాయి నాయన. మా తండ్రి ఎండ దెబ్బ తగలకుండా ప్రతి ఒక్కరిని దీవించండి. ముఖ్యంగా వృద్ధులను, చిన్నారులను తండ్రి మరి పెద్దవారిని ప్రభా ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారు. వారందరినీ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. భయంకరమైన వ్యాధులు కలిగినటువంటి వారు దేవా కనికరించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, నీవు స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరచము నాయన, లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారికి విజయం అనుగ్రహించండి. క్షేమంగా వారు సర్జరీ నుంచి బయటకు వచ్చినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు తండ్రి, కృపతో కనికరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, కిడ్నీ వ్యాధులు మరి బాగుపడినట్లుగా సహాయం చేయండి. పనిచేయని కిడ్నీలు ఏ శ్రమలో పనిచేయనుగాక. మా ప్రభా, డయాలసిస్ కానీ కీమోథెరపీ కానీ అవసరం లేకుండా క్యాన్సర్ వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి నాయన. మా తండ్రి దేవా, కిడ్నీలో స్టోన్స్, మరి ప్యాంక్రియాస్లో స్టోన్స్ ఉన్నటువంటి, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నటువంటి వారు ఏ శ్రమలో ఆ రాళ్ళు పడిపోవును గాక. మా ప్రభా, సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. పడకలలో ఉంటూ లేవలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్లకు దయ ఉంచి నాయన ఆరోగ్యం ఇచ్చి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే నాయన నరాల సమస్యలతో బాధపడుతున్నారో, బలహీనతతో బాధపడుతున్నారో, ఏ లోపములు కలిగి ఉన్నారో ఆ ప్రతి లోపమును కూడా సవరించండి. ప్రతి పరిస్థితిని కూడా బాగు చేయండి ప్రభా. నరములలో బలం అనుగ్రహించండి మా తండ్రి. నరాల వ్యవస్థ అంతా కూడా చక్కగా పనిచేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. వెరికోజ్ వెయిన్స్ ఇంకా రాకుండా చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. మరి ఏ పరిస్థితిలో, మరి ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారినైనా మీరు లేవనెత్తగలిగిన దేవుడు. ఈ లోకంలో తండ్రి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఎన్నో రకాలనైనా మా ప్రభా తండ్రి లెక్కలేనన్ని అయితే మీరు ఏ వ్యాధినైనా బాగు చేయగలరు ప్రభా. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. సంపూర్ణ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా దేశంను దీవించి మా దేశంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు తండ్రి భయంకరంగా ఉన్నాయి ప్రభా, దయ ఉంచి సహాయం చేయండి. క్రైస్తవులపై జరుగుతున్న హింసలు అధికంగా ఉంటుండగా ప్రభా ప్రతి ఒక్కరికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించి ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి నైనా మీరే అండగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ లోకంలో మాకు మీరే ఉన్నారు, మీరు తప్ప ఇంకెవరూ లేరు. దేవా సహాయం చేయండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరు ఎలాంటి సమస్యలో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక. సంపూర్ణమైనటువంటి విడుదల దయచేసి సమాధానము శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, వారిపై నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయము. నీ పరిశుద్ధమైనటువంటి సన్నిధి వారితో ఎల్లప్పుడూ ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తారని మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.